ఏంటిది, ఎంత హెయిర్ డ్రైయర్ మీద ప్రేమ ఉంటే మాత్రం ఇలా చంద్రముఖిలా మారిపోయి కూర్చోవాలా? ఝాన్సీ, ఇదిగో నీకు కావాల్సిన హెయిర్ డ్రైయర్ తీసుకొని వచ్చా.
అక్కని తెచ్చారు ఓకే, మరి చెల్లేది?
చెల్లేంటి?
మన హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా హెయిర్ డ్రైయర్ అక్కడ ఉంటే హెయిర్ స్ట్రైట్నర్ కూడా అక్కడే ఉండాలి. రేపు వచ్చేటప్పుడు అది పట్టుకరండి.
ఏంటి నువ్వు ఇలా ఒకదాని తర్వాత ఒకటి చెప్తూనే ఉంటావా? ఇలా అయితే కష్టం ఝాన్సీ.
ఇదిగో మీరు మళ్ళీ ఇలా చేశారంటే నేను ఫస్ట్ ఎపిసోడ్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
మళ్ళీ ఫస్ట్ ఎపిసోడా? ఏంటి ఝాన్సీ, నిన్న జరిగిన గొడవకి ఈరోజు కూడా కోపంగా ఉంటే ఎలా? సరే, ఇంతకీ లంచ్కి ఏం కూర చేసావు?
క్యాబేజీ.
నిన్న కూడా క్యాబేజీ కర్రీ కదా ఝాన్సీ.
నిన్న ఇష్టంగా తిన్నారని నిన్నటి కూరే టేబుల్ మీద పెట్టా, వెళ్ళి తినండి.
హలో, సురేష్, ఏంటి నన్ను మన కాలనీ వినాయకుని షెడ్ కమిటీకి ప్రెసిడెంట్ చేశారా? ఇంత దూరం ఉన్న నా మీద ఎంత ప్రేమరా మీకు. అర్జెంట్గా లీవ్ పెట్టి వినాయక చవితికి మన ఊరికి వచ్చేస్తా. హలో సురేష్, నేను మన కాలనీకి వచ్చేసాను. ఇంతకీ మన వినాయకుని షెడ్ ఎక్కడా?
వినాయకుడి షెడ్ ఎక్కడని మమ్మల్ని అడుగుతావేంట్రా? షెడ్ ప్రెసిడెంట్గా అది కట్టాల్సింది నువ్వే కదా.
ఏంటి వినాయకుని షెడ్ నేను వేయాలా? హలో రే, షెడ్డు మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది, వాళ్ళు కూలీలు పేమెంట్ అడుగుతున్నారు. నేనేనా? రే సురేష్, అదే ఆ కూలీలు నా వాచ్ తీసుకొని వెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఆ షెడ్కు డెకరేషన్, రంగులు వేయడము ఇదంతా ఏర్పాట్లు ఉంటాయి కదా.
నువ్వు కమిటీ ప్రెసిడెంట్రా, ఊరికే మాకు ఫోన్ చేసి అవి అడగకూడదు. ఇలాంటి ఏర్పాట్లన్నీ నువ్వే చూసుకోవాలి.
సరే సరే, ఓకే ఓకే, మీరు వచ్చేసేయండి తొందరగా, నేను వెళ్ళి ఆ పనులన్నీ చూస్తా. సురేష్, ఎక్కడి వరకు వచ్చారా? ఏం లేదు, ఏర్పాట్లు మొత్తం పూర్తయ్యాయి. ఓ చిప్ప పెట్టుకొని నేను ఆ షెడ్ ముందే కూర్చుంటా, మీరు తొందరగా వచ్చేసేయండి. వినాయక చవితి షెడ్ ప్రెసిడెంట్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా. హలో, బైక్ మీద నుంచి కింద పడ్డాను ఝాన్సీ, హాస్పిటల్కి వెళ్తున్నా.
అవునా, జాగ్రత్త. లంచ్ బాక్సు వంకరగా పెట్టకండి, సాంబారు ఒలికిపోతుంది. ఏమండి, వినాయక చవితి చందరాయండి.
వినాయకుని చందానా? ఏ గల్లీ వాళ్ళకి?
గల్లీలో వాళ్ళకైతే నేనెందుకు అడుగుతా, నాకే.
నీకా? నువ్వేమైనా మండపం వేస్తున్నావా, వినాయకుని తీసుకొస్తున్నావా? నీకెందుకు చందా?
గల్లీలో వినాయకుడు ఆశీర్వాదమే ఇస్తాడు. అదే ఇంట్లో వినాయకుడు అయితే ఆశీర్వాదంతో పాటు ఉండ్రాళ్ళు, పాయసము, పొంగలి ఇలా ప్రసాదాలు మొత్తం నీకే కదా.
ఇలాంటి లాజిక్లకి ఏం తక్కువ లేదు. సరే, ఇంతకీ చందా ఎంత రాయమంటావు?
శంషాబాద్లో మీ పేరు మీద 200 గజాల ప్లాట్ ఉంది కదా, అది నా పేరు మీద రాసేయండి.
ఎవరురా నువ్వు?
ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ మర్చిపోవకండి.
సురేష్, ఏంటి పరిస్థితి?
మా పక్క విలేజ్లో కూడా వరదలు వస్తున్నాయంట్రా. ఎందుకైనా మంచిది, మా ఇంట్లోని కొన్ని వాల్యుబుల్ థింగ్స్ పంపిస్తా, కొంచెం కలెక్ట్ చేసుకోవా?
ఓకే ఓకే, నువ్వు పంపించు సురేష్, నేను తీసుకుంటానులే. ఝాన్సీ, సురేష్ వాళ్ళు ఫోన్ చేసిండ్రు, వాళ్ళ పక్క విలేజ్లో వరదలు వస్తున్నాయంట, వాల్యుబుల్ థింగ్స్ అన్ని పంపిస్తా, కొంచెం కలెక్ట్ చేసుకో అని చెప్పిండు.
అవునా, ఏంటి వాళ్ళ వస్తువులు పంపిస్తా అన్నాడు కదా, పంపించేశాడా? ఇంకా ప్యాక్ చేస్తున్నారా? క్లారిటీగా చెప్పు, తొందరగా చెప్పు.
ఆగు ఆగు, ఎందుకంత ఆవేశం, ఏమైంది?
మీకేం తెలుసులే, నా బాధ నాది. మొన్న సురేష్ అన్న వాళ్ళు లంచ్ కి మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ భార్య లక్ష్మి లేదు, చిన్న డబ్బాలో పాయసం పెట్టిస్తా వదినా అంటే ఇంటికెళ్ళి ఇంకేం వండుకుంటాం వదినా అని 4 గంటల క్యారేజ్ పట్టుకెళ్ళింది. వాళ్ళ వస్తువులతో పాటు మన క్యారేజ్ కూడా పెట్టమనండి. అసలే అది మా పుట్టింటోళ్ళు ప్రేమగా కొనిచ్చింది.
వాళ్ళ క్యారేజ్ కనుక పంపకపోతే ఇది వరదలోనైనా సరే అని ఈదుకుంటూ వెళ్ళి వెతుక్కునేలా ఉంది. రమేష్ గారు నా క్యారేజ్ పంపిరా అని చెప్పడం బెటరు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please subscribe the channel. Thank you for watching.